What are you grateful in your life? నువ్వు తినే ఆహారము, నువ్వు ధరించే వస్త్రము, నువ్వు చేసే పని, నీ కలిగింది ఏదైనా కూడా కృతజ్ఞత ఉందా? Because చిన్నవే అనేక సార్లు గర్వంతో నేను సంపాదించుకున్నా, నేను కొనుక్కున్నా, నాది వెర్రవీగుతామండి. కానీ వాక్యాలు గమనిస్తే మనం చూడగలుగుతాం, గాడ్ టెస్ట్ టెస్ట్ టెస్ట్. ఆ టెస్ట్లో నిలబడాలి. యోబు చెప్పిన మాట, యెహోవా ఇచ్చెను తీసుకోనని చెప్తా ఈజీ, ఇచ్చానని గ్రహిస్తాం కష్టం. ఎందుకంటే చాలామంది నాది దేవుడు తీసుకున్నాడు, నీదేంటి? నాది దేవుడు తీసుకున్నాడు, నాకు అన్యాయం చేశాడు, నీదా? ఇన్ ఫస్ట్ ప్లేస్ నీదా అది? It is not yours. He gave you a companion, a child, a blessing, anything it could be. ఆయన తీసుకున్నాడు, ఆయన ఇష్టం. కానీ దేవుడు మాత్రం అన్యాయం చేయడండి. ఈ మాట నమ్మాలి. God will never ditch anybody. మనం అంటాం కదా, నన్ను డిచ్ చేశాడు, నన్ను డిచ్ చేశాడు, నన్ను డిచ్ చేసింది. అన్యాయం చేయడు దేవుడు. ఆయన ఒకటి తీసుకుంటే, నా వాక్యం, నేను వాక్యంలో గ్రహించింది ఒకటే, దేవుడు ఒకటి తీసుకుంటే దాన్ని తీసి దాన్ని రీమేక్ చేసి దాన్ని బ్లెస్ చేసి నీకు ఇంకో వర్షన్లు ఇస్తాడు. He will always multiply it and give it you.